హలో అందరికీ, welcome to our channel. Nenu na alochanalu. ఇవాళ వీడియోలో మనం మైసూర్ బొండాని అయితే ప్రిపేర్ చేద్దాము. పిల్లల కోసం అయితే మనము ఈ మైసూర్ బొండా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే బెటర్ అండి. ఇది బయట తిన్నారంటే కొంతమందికి ఒక్కొక్కసారి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తుంటాయి. ఎందుకంటే ఆ పిండి కొంతమందికి డైజెషన్ సరిగ్గా అవ్వక ఈ కడుపులో నొప్పి అవి కూడా వస్తుంటాయి. దాని గురించి అనేసి నేనైతే ఇవాళ మా ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నా, మీరు చూసేయండి. చలో, చూస్తున్నారు కదా, ఈ బౌల్లోకి అయితే మనము ఏ క్వాంటిటీ కావాలంటే ఆ క్వాంటిటీ కప్ తోటి టూ కప్స్ అయితే నేను గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి, మైదా పిండి అది మీ చాయిస్ అండి, మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. అదే కప్పుతోటి రెండు కప్పులు పెరుగు అయితే తీసుకోండి. ఈ రెండు కప్పులు పెరుగు కూడా వేసేసి మనకి ఈ క్వాంటిటీ ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చండి మీరు. నేనైతే టూ టూ కప్స్ తీసుకున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకున్నాక దాన్ని బాగా కలిపేసుకున్నామంటే కొంచెం జిగురుగా అనిపిస్తుంది కదా, మైదా కంటే గోధుమ పిండి కొంచెం తక్కువగానే ఉంటుంది జిగురు. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఈ పిండి కన్సిస్టెన్సీ కనుక కొంచెం మనకి ఇలా గట్టిగా వచ్చిందంటే దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేసాక కూడా మనకి ఇది బోండాలకి జారుగా వదులుతాం కదండి, అలా వచ్చే వరకు కన్సిస్టెన్సీ మరీ లూజ్గా కాకుండా మరీ ఇట్లా గట్టిగా కాకుండా బోండాల కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కలిపేసుకున్నామంటే పిండి అయితే రెడీ అయిపోతుంది. ఇక నెక్స్ట్ దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుంటే మనం బోండాలు వేయడానికైతే పిండి రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా బాగా అయితే ఒక ఐదు పది నిమిషాలు కలిపి పెట్టేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు సోడా యాడ్ చేసుకోండి. దీనిలోకి ముందుగా కొంచెం అయితే సోడా యాడ్ చేశానండి, ఆ క్లిప్ మిస్ అయింది. చూస్తున్నారు కదా, సోడా ఉప్పు అయితే ఆల్రెడీ యాడ్ చేశాను, కనిపిస్తుంది బౌల్లో. కొంచెం అంత జీలకర్ర, కొంచెం వామును అయితే తీసుకున్నాను. దీంట్లో స్పెషల్ అంటే వాము అండి. వాము అయితే కంపల్సరీ తీసుకోండి, పిల్లలకి కొంచెం డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. దాంట్లోకి రెండు పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. దీన్ని మీకు ఎలా మీ చాయిస్, మీకు ఎలా ఇష్టపడితే అలా వేసుకోండి. నేనైతే కొంచెం క్రష్ చేసి వేస్తున్నాను, ఎందుకంటే ఆ ముక్కలకి పంటికి తగిలితే ఇంట్లో తినరు. లేదా ఫ్లేవర్ ఇష్టపడేవాళ్ళు చిన్న చిన్న ముక్కలుగైనా కట్ చేసి వేసుకోండి. కరివేపాకు కూడా మొత్తం కూడా యాడ్ చేసేసుకోండి పిండిలో. ఇలా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్నామంటే కన్సిస్టెన్సీ వచ్చేస్తుందండి. మీరు అప్పటికప్పుడు చేసుకునే పని అయితే మాత్రం పుల్లటి పెరుగుని తీసుకోండి. లేదు నైట్ కలిపెట్టుకోవాలంటే మాత్రం నార్మల్ పెరుగునే యాడ్ చేసుకున్నారంటే మార్నింగ్ వరకు పుల్ల పడిపోతుంది కదండి, సరిపోతుంది. పుల్లటి పెరుగు కలిపేసారంటే నైట్ కలిపెడితే మార్నింగ్ మరీ ఎక్కువ పులిసిపోయి కొంచెం అరగనట్లు అవుతుంది అది తిన్నామంటే, దాని గురించి అనేసి. చూసారు కదా, ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని ఇక బోండాలకి రెడీ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని దీన్ని అయితే ఒక సైడ్ పెట్టేసుకుందామండి కలిపి. చూసారు కదా, ఇది మైదా కా మైదా అయితే ఇట్లా సాగుతుందండి, కొంచెం గోధుమ పిండి కాబట్టి మనకి పడిపోతుంది. కొంచెం నేను కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను ఫైనల్గా. ఇలా యాడ్ చేసుకొని ఇక అయిపోయిందండి. దీంట్లో కలిపే ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే.
ఇలా మొత్తం కూడా ఒక్కసారి కలిపేసుకున్నామంటే ఇక ఈ పిండి చేతికి అతుక్కోకుండా మనం వేయడానికి ఈజీగా ఉండడానికి అయితే ఫస్ట్ అయితే వాటర్ని వాటర్తో చేయిని తడుపుకోండి.
బోండాలకైతే రెడీ అయిపోతుంది.
ఆ తడుపుకొని కొంచెం కొంచెం తీసుకున్నా అంటే మనకి ఏ సైజు బోండా కావాలో ఆ సైజు వరకు తీసుకొని ఇప్పుడు కడాయిలోకి వేసేసుకున్నామంటే హీట్ అయిన ఆయిల్లో వేసేసామంటే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా తీసుకొని వేసేయండి. మీ అవైలబిలిటీని బట్టండి. మామూలుగా అయితే బొట్టనవేలు సైడ్ నుంచి వదులుతారు, అలా కొంతమంది మామూలు ఈ నాలుగు వేళ్లతో బోండాలు వేసినట్టయినా వేసుకోవచ్చు. చూసారు కదా, కొంచెం మంటనైతే మీడియం పెట్టేసుకోండి. హైలో ఉందంటే ఫాస్ట్గా పైన మాడిపోతాయి, లోపల సరిగ్గా అంతగా ఉడకకుండా అనిపిస్తాయి. ఇలా వేసుకొని టర్న్ చేసేసుకొని వాటిని తిప్పుకున్నారంటే లోపల పైన కూడా మంచిగా కుక్ అవుతాయి. చూసారు కదా, ఇంతేనండి మైసూర్ బొండా. కాకపోతే ఇది మైదా కంటే గోధుమ పిండే సేఫ్ అనుకుంటున్నాను నేనైతే. ఈ మైదాలు తినడం వల్ల కొంచెం పిల్లలకు కూడా అంత మంచిది కాదు కదా, దాని గురించి అనేసి నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేశాను. చూసారు కదండి, ఇంతకుముందు వేసినవి అయితే మార్నింగ్ టైం వేసానండి, టిఫిన్ టైంకి మా పాప తినేసి వెళ్ళింది. ఇక అప్పటికి టైం లేదు నాకు, అందుకనేసి ఇది నెక్స్ట్ వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ ప్రిపేర్ చేశాను. అందుకని వేసినప్పుడు వేరే షేప్లో ఉన్నాయి, నేను తీసినప్పుడు వేరే షేప్లో ఉన్నాయని మీకు డౌట్ రావచ్చు. అవైతే పాప తినేసి వెళ్ళిందండి, ఫోరే వేసాను చిన్న చిన్నగా, అవి తినేసి వెళ్ళింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను మళ్ళీ చేశాను. చూస్తున్నారు కదా, నేను మార్నింగ్ ఫస్ట్ టైం వేసినవి అయితే ఇదిగో తను తింటుంది, బాగున్నాయంట. చట్నీ కూడా చేయించుకుంది అప్పటికప్పుడే. చూసారు కదండి, మైసూర్ బొండ అయితే రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ బొండ అయితే within five or ten మినిట్స్లో రెడీ అయిపోయింది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. అమ్మ చేసిన బొండాలు అయితే చాలా మెత్తగా ఇలా స్పాంజ్ లాగా అయితే వచ్చాయి. ఆయిల్ కూడా ఏమీ లేదు, చాలా టేస్టీగా ఉంది. నేనైతే మార్నింగ్ టిఫిన్కి ఇదే తినేసాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇవ్వరండి బాబు, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేం పోదండి, మీ సొక్కేం పోదండి.